సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. భగవద్భాగవత బంధువులారా, మన కోనేరుపల్లి గ్రామంలో అత్యంత పురాతనమైన మరి ఐదారు వందల సంవత్సరాలకు పూర్వమే అద్భుతంగా నిర్మించినటువంటి శ్రీ వేణుగోపాల స్వామి యొక్క సుందర ఆలయాన్ని మనం పునర్నిర్మించుకోవటం జరిగింది. ఎందరో మంది దాతలు, భక్తుల యొక్క సహాయ సహకారాదుల చేత అద్భుతమైన ఆలయంగా మళ్ళీ ఇది తిరిగి రూపుదిద్దుకుంది. ఇంత చిన్న గ్రామంలోనూ ఎన్నో వందల సంవత్సరాల నుంచి అద్భుతమైనటువంటి సంస్కార గతుల చేత ఇక్కడ కైంకర్యాలు నడుస్తున్నాయి. పాంచరాత్ర ఆగమ విధుల చేత భగవాన్ శ్రీ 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 పూర్వాచార్యులైన అజగీయ మానవాళ మహాముని దివ్య సాంప్రదాయ పరంపరలో మరి ఈ కైంకర్యాలన్నీ కొనసాగుతున్నాయి. కాబట్టి మరి ఆ కైంకర్యాల్లో మరి తిరిగి మళ్ళీ మనం ఆలయాన్ని పునఃప్రతిష్ఠించుకునేటువంటి అద్భుతమైన అవకాశం మనకు లభించింది. ఐదు రోజుల పాటు ఇక్కడ కార్యక్రమాలు అనేటువంటివి నడుస్తున్నాయి. ఇవాళ విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యాహ వాచనము, అలాగే అంకురారోపణము, అగ్ని మథనము, అగ్ని ప్రతిష్ఠ అనే కార్యక్రమాలను మనం ఇవాళ ఇప్పటి వరకు కూడా చేసుకోవడం జరిగింది. అలాగే ద్వారాతోరణ పూజను ఆచరణ చేసుకొని ఆ ఇవాళ కార్యక్రమాన్ని మనం ఆరంభించుకున్నాం. కాబట్టి ఐదు రోజులు అంగరంగ వైభవంగా స్వామి యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవాలు నిర్వహించుకునేటువంటి సదవకాశాన్ని భగవంతుడు మనకు ప్రసాదించాడు. కాబట్టి మనమందరం కూడా ఈ చక్కటి ఆరాధనలో పాల్గొని భగవంతుని యొక్క అనేక కళ్యాణ గుణములకు పాత్రమవుదాం. జై శ్రీమన్నారాయణ.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. మాది చొప్పదండి మండలంలోని కోనేరుపల్లి గ్రామం. మా గ్రామంలో మా పూర్వీకులచే నిర్మించబడినటువంటి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం దాదాపు మూడు వందల సంవత్సరాలుగా సంవత్సరాలుగా నిర్మించబడినటువంటి ఈ ఆలయంలో గత దశ కొన్ని రెండు మూడు దశాబ్దాలుగా ఎలాంటి పూజలు పునస్ పునస్కారాలు లేకుండా కొంచెం శిథిలావస్థ ఉన్నటువంటి ఈ టెంపుల్ను మేము ప్రభుత్వం ఆర్థిక సాయంతో కానీ, మా గ్రామస్తులే కానీ, బంధువర్గులే కానీ, ఇతర గ్రామస్తుల వారి సహాయ సహకారాలతో తిరిగి పునర్నిర్మించుకొని ఈ యొక్క కార్యక్రమాలు ఈ యొక్క ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండు వరకు ఐదు రోజులు మేము ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు కానీ, ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాలు కానీ, కళ్యాణ మహోత్సవాలు కానీ మేము మేము మన రుద్రారమ్మ యొక్క కులగురు అయినటువంటి శ్రీ విష్ణువర్ధనాచార్యుల ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క స్వామి వారి కరుణ కటాక్షాలు పాత్రలుగా కావాలని వారి వారి తీర్థ ప్రసాదాలు తీసుకొని వారి ఈ కార్యక్రమంలో దిగ్విజయం చేయవలసిందిగా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. చెన్నమాధని పవన్ సుతరాజు, టెంపుల్ కమిటీ అధ్యక్షులు, కోనేరుపల్లి.